హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. నేను 2 డేస్ అయింది లాంగ్ వీడియో పెట్టలేదు. కారణం ఉంది. చాలామంది అసలు ఇప్పుడు ఎందుకు వచ్చాను అంటే, చాలామంది ఇన్బాక్స్లో నన్ను అడుగుతున్నారు, అక్క లాంగ్ వీడియో అక్క పెట్టట్లేదని చెప్పేసి. కారణం అయితే ఉంది. అంటే పెద్ద కారణం కాదు, కొంచెం ఏదైనా మనసు బాగోకపోతే చేయలేం కదా, ఏదైనా చేయలేం కదా. సో అందుకే నేను లాంగ్ వీడియో పోస్ట్ చేయలేకపోయాను. సో ఈ విషయం చెప్దామని, ఇది ఎట్లాగా ఒక 2 డేస్ బ్యాక్ ఒక వీడియోస్ కోసం అని చెప్పి నేను 1 వీక్లో ఏ వీడియోస్ చేస్తామో దానికి saris, next matching blouses, bangles అట్లా వేసుకునేవన్నీ తీసి పెట్టుకుంటాను అనమాట. సో అప్పటికప్పుడు ఇంకా మీకు చెప్పాలి అని చెప్పేసి నేను ఇట్లా రెడీ అయ్యి వచ్చాను. అది పెద్ద కారణం కాదు, కాకపోతే నా మనసు కొంచెం బాగాలేక నేను లాంగ్ వీడియోలు చేయలేకపోతున్నాను, చేయలేదు. ఇన్స్టా ఇన్బాక్స్లో నాకు చాలా వరకు మోజు గురించి అడుగుతున్నారు. నేను అప్పటికి మొన్న వీడియోలో క్లియర్గా చెప్పాను మీకు మోజు గురించే, అంటే నేను సంపాదించానని చెప్పాను కదా. సో మీరు కూడా ఒక 2 సంపాదించుకోవాలని చెప్పి చాలామంది చాలా ఇన్బాక్స్లో చాలామంది మోజు గురించి చెప్తున్నారు. క్లియర్గా చెప్తున్నాను, నీట్గా వినండి. నెంబర్ 1 వచ్చి మోజుని మనం యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. మోజులో కొన్ని వీడియోస్ మనం పోస్ట్ చేయాలి. ఒక 10-15 డేస్ తర్వాత కొన్ని లైవ్లు జరుగుతుంటాయి. అక్కడ లైవ్ జరిగే ఉంటాయి, లైవ్ ఆప్షన్ ఉంటుంది. అక్కడ లైవ్లు జరుగుతుంటే వాళ్ళని చూడండి, చూసి వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళు ఎలా అడుగుతున్నారు, గిఫ్టింగ్ అడగాలన్నమాట, సపోర్ట్ చేయమని అడగాలి. అంటే మీరు 10-15 రోజుల తర్వాత అందరూ పరిచయాలు అవుతారు. సో అదనమాట. అక్కడ ఒకవేళ మాకు లైవ్ లేదక్క అంటే ఏజెన్సీస్ ఉంటాయి. లైవ్లోనే చాలామంది ఎవరైనా సరే, ఎవరు లైవ్లో ఉన్నా ఇక్కడ ఎవరైనా ఏజెన్సీ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారా, మాకు ఇలా లైవ్ కావాలని అంటే అందరు హెల్ప్, మోజులో అందరూ హెల్ప్ చేస్తూ ఉంటారన్నమాట. సో వాళ్ళని అడిగితే వాళ్ళు ఇస్తారు. లేదు అంటే ఒక పని చేయండి, నేను ఈరోజు మీకోసమే లైవ్ పెడతాను. లైవ్ ఇక్కడ ఇది మోజ్లో లైవ్ పెడతాను నైట్కి 9:30 ఆ టైంకి నేను పెడతాను. మీరు మోజు గురించి తెలుసుకోవాలి అనుకుంటే నా లైవ్కి రండి, నేను మాట్లాడతాను అక్కడ క్లియర్గా మీకు వివరిస్తాను మీకు. నా ఐడి వచ్చి నేను సింగిల్గా ఉంటాను, 143besties అని ఉంటుంది. నేను లైవ్లో ఎవరెవరు ఉన్నారో చూస్తే అక్కడ నేను కనిపిస్తాను మీకు. 9:30కి అట్లా లైవ్ పెడతాను. గుర్తు లేదు అంటే ఏం చేయలేను. 9:30కి అయితే మీకోసం లైవ్ పెడతాను. 9:30 నుంచి 10 వరకు అయితే పెడతాను. అప్పుడు రండి, నాకు ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే నేను అక్కడ వివరంగా చెప్తాను. మీరు పెద్ద పెద్ద మెసేజ్లు పెట్టేస్తే దానికన్నా వాయిస్ మెసేజ్ పంపించడం బెటర్ రా. నాకు అంత మెసేజ్ నేను చదువుకొని నాకు కొంచెం బిజీగా ఉన్నాను కదా, అందుకే చెప్తున్నాను. బట్ ఎవరు ఏమి క్వశ్చన్ అడిగినా నేను ఆన్సర్ ఇస్తాను. చాలామంది సిస్టర్స్కి కూడా నాకు పెట్టారు, వాళ్ళందరికీ కూడా నా తరపు నుంచి ఎంతవరకు సహకరించగలను నేను అంతవరకు సహకరిస్తాను, నాకు ప్రాబ్లం లేదు. బట్ మోజు విషయంకి వచ్చేసరికి మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నేను 9:30 తర్వాత మోజు పెడతాను, మీరు అక్కడికి రండి, లైవ్ పెడతాను, అక్కడికి రండి. ఇంకేమైనా ఉంటే నా దగ్గర మీ అందరికి తెలుసు నాకు నేను ఎలాంటి బ్యాడ్ కామెంట్నైనా సరే పెద్ద సీరియస్గా తీసుకోను నేను. నాకు అంత సీరియస్గా ఎందుకంటే మనల్ని చూసి ఒకరు బ్యాడ్ కామెంట్ పెడుతున్నారంటే మనల్ని చూసి వాళ్ళు కుళ్ళుకుంటున్నారని అర్థం. సో నేను అసలు అలాంటి వాటిని అసలు పెద్ద పట్టించుకోను. కాకపోతే ఈరోజు మాత్రం నాకు ఒక సిస్టర్ది నాకు అసలు రియల్గా చెప్పాలి అసహ్యం వేసింది అనమాట ఆ మెసేజ్ చూడగానే. అంటే ఆడవాళ్ళ అంత అది శ్రీజ అన్న ఐడి, యాక్చువల్లీ దీన్ని షార్ట్ వీడియో కూడా చేస్తాను, ఆమె పెట్టిన కామెంట్ని పెట్టి చేస్తాను. నువ్వు ఆడలింగడవో మగలింగడవో తెలియదు, నీ పెళ్ళం పేరు పెట్టుకొచ్చావో నీ చెల్లి పేరు పెట్టుకొచ్చావో నాకు తెలియదు, కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని నాకు కామెంట్ పెట్టు. నా వీడియోస్ నీకు నచ్చకపోతే దయచేసి బ్లాక్ చేసేసే, నీకు రావు. అంతేగాని నువ్వేదో సొకల సిస్టర్ అయితే చూడు సిస్టర్ జాగ్రత్తగా మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని కామెంట్ పెట్టు. నిన్ను ఎవ్వడు నీ దగ్గరికి వచ్చి నేను నా వీడియోస్ చూడు అని చెప్పి నేను చెప్పలేదు. నేను ఈరోజు చూశాను నీ కామెంట్స్ అన్నీ. నువ్వు 3 మంత్స్ నుంచి నువ్వు నాకు ప్రతి వీడియోకి కామెంట్ పెడుతున్నావు. నీకు అంత దమ్ముంటే నీ ప్రొఫైల్ పిక్ నీ మొహం పెట్టుకొని నీ ఐడి పెట్టుకొని రా, నేనేంటో చూపిస్తాను నీకు. నీ అన్నందుకు అది నీకు బూతులాగా వినిపిస్తుందా? నేను నోరిప్పితే బూతు, నీ అన్నది బూతు కాదు. నేను నోరిప్పానంటే బూత్ అంటే నాకు తెలిసి నీ చెవులో నుంచి రక్తం బయటకు వస్తుంది, ఓకేనా? బూత్ నీ అన్నది బూతు అని ఎవ్వడు అనరు. మహా అంటే నాకు చెడ్డ అసలే నేను మామూలుగానే చిన్న టెన్షన్లో ఉన్నానన్నమాట. నాకు తోడు నీ కామెంట్ నాకు పిచ్చ లేపింది. నీ మీద ఖచ్చితంగా నేను షార్ట్ చేస్తాను, అంటే నీ ఐడిని ట్యాగ్ చేసి మరి చేస్తాను. ఆమె ఏమని పెట్టిందో మీకు తెలియదు కదా, అసలు చదవాలి, అసలు అంత భారతం ఉంది దాన్ని. ఇది చెప్తా, ఇది బూతు, ఇది బూతు, అర్థమైందా మీకు? నిండా చీర కట్టుకొని నిండా కప్పుకునే వాళ్ళు వీడియోస్ చేస్తే నచ్చదు. అలాంటప్పుడు అక్కడికే వెళ్ళి, ఓకేనా? ఇది బూతు, ఇది బూతు, నింపుకో, నీకు దీంట్లో ఏం కావాలంటే నింపుకో. నువ్వు ఎవరు అసలు నన్ను చేయడానికి? నా డ్యాన్స్ బాగోలేదు, ఓకే బాగాలేదు నా డ్యాన్స్, నీకు వచ్చిన ప్రాబ్లం ఏమిటి? నా డ్యాన్స్ బాగోకపోతే నీకు వచ్చిన ప్రాబ్లం ఏమిటి? నిన్ను నేను చేయమంటున్నానా? లేకపోతే నీతో నేను పోటీ పడుతున్నానా? నేను ఎవరితోని పోటీ పడను, నాకు నేనే పోటీ. నీలాంటి వాళ్ళు ఇలాంటి కామెంట్స్ పెడుతుంటే నాకు ఇంకా చేయాలనిపిస్తుంది. నేను అందరు ఆడవాళ్ళు ఇప్పుడు మా ఫాలోవర్స్ ఉన్నారు, మా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, యూట్యూబ్ అంటే భయము అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళలాగా భయపడను నేను. ఫేస్ టు ఫేస్ తేల్చుకుంటాను నేను. నీకు దమ్ముంటే నీ ఐడిలో నీ మొహం ఎట్టు, నేనేంటో చూపిస్తాను నీకు.
ఇది తిట్టు, ఇది బూతు. ఇంకా తిట్టమంటావా? డిగ్నిటీ అన్నది మాటల్లోనో దేంట్లోనో కాదు, ఇక్కడ ఇక్కడ ఉండాలి, చూసే దాంట్లో కూడా ఉండాలి. నీ విషయాలు మాకు తెలియవు కాబట్టి ఏదో నువ్వు మెసేజ్ పెట్టినంత మాత్రం నువ్వు పతివ్రతవి, మిగతా వాళ్ళు కాదు అన్నట్టు బిహేవ్ చేస్తున్నావు నువ్వు. ఇది బూతు, అర్థమైందా? ఇది బూతు, అర్థమైందా? పిచ్చి వేషాలు, పిచ్చి వేషాలు వేస్తారు. నేను వీడియోస్తో పాటు నాలాగా నేను ఎన్ని కష్టాలు పడ్డానో మిగతా వాళ్ళు ఇలాగ యూట్యూబ్ ఇలా ఇన్స్టాల్ ఇవన్నీ చేసుకొని ఒక రూపాయి సంపాదించాలని నేను ఎప్పుడు ఆలోచిస్తాను. కింద కామెంట్ చేయండి, ఎంతమంది సిస్టర్స్కి నేను కాల్ చేసి మోజు గురించి కానీ యూట్యూబ్ గురించి కానీ నేను ఎంతమందికి వాళ్ళు మెసేజ్లు పెడితే అమ్మ నేను 7 o'clock మీకు కాల్ చేస్తానని చెప్పి ఎంతమందికి కాల్ చేశాను. నేను ఎవరెవరికి కాల్ చేసిన సిస్టర్స్ అందరి కింద కామెంట్ పెట్టండి. ఇంకొకరైతే కనీసం పట్టించుకోరు. నేను వాళ్ళెవరూ కాదు, మీరందరూ నా వాళ్ళు, ఇది నా ఫ్యామిలీ. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువ ఆడవాళ్ళే, లేడీసే చేస్తారు. అది కూడా 35 ఏళ్ళు దాటిన వాళ్ళే నాకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, పరిస్థితి బాగోకపోతే ఆడవాళ్ళు ఎంత దూరం అయినా ఎంతదైనా తెగిస్తారన్నది వాళ్ళకి తెలుసు. నువ్వు ఇది బూతు. నేను నా మొగుడు చెప్తేనే ఎన్నో, నువ్వు వచ్చి అన్ని, నేను 1-2 కామెంట్లు పెడితే పెద్ద పట్టించుకోను. ఈమె నన్ను టార్గెట్ చేసి 3-4 మంత్స్ నుంచి ప్రతి వీడియోకి పెడుతుంది. ఈరోజు చూశాను. నువ్వు అసలు ఎలాంటి దానివో నీవో మీ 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 ఫ్యామిలీ వాళ్ళని అడిగితే చెప్తారు. మాకు తెలియదు కదా, ఎందుకంటే నీ మొహం ఉండదు ఏముండదు అక్కడ. ఇంకొకసారి నీకు మాత్రం ఖచ్చితంగా రేపు షార్ట్ పోస్ట్ చేస్తానే నీ గురించి, నీ ఐడి పోస్ట్ చేసి. అంటే బూత్ అంటే ఎలా ఉంటుందో అక్కడ చూపిస్తాను. నేను నా డిగ్నిటీని పోగొట్టుకోకూడదని చెప్పేసే నేను చాలా కామ్గా కూల్గా ఉంటున్నాను. ప్రతిదానికి నవ్వేసి మాత్రం సమాధానం చెప్పను. నీలాంటి వాళ్ళు కరెక్ట్గా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143 besties vlogs అండి. మీరు ఎప్పుడు నా వీడియోస్ అట్లా చూస్తూనే ఉండాలి. మీరు చూస్తేనే నాకు సపోర్ట్ చేస్తేనే మీకు నేను రుణపడి ఉంటాను. నెక్స్ట్ యాక్చువల్లీ ఏం మాట్లాడుతున్నానో నాకు అసలు ఏం తెలియటం లేదనమాట. మన పిల్లలకి అనగలం కానీ వాళ్ళ తలరాతనైతే కనలేము. మంచోడు పంచోడు అంటే ఏదో చేసినట్టు ఎంతో అర్థం చేసుకుంటారంటే పిల్లలేమో ఇలా తయారవుతున్నారు. ఆడవాళ్ళకి టెన్షన్ లేదంటే ఏమీ ఉండదు అసలు.
లైఫ్ అంతా టెన్షన్సే. పిల్లలు పుట్టినా టెన్షన్, పుట్టకపోయినా టెన్షను, వాళ్ళు చదివినా టెన్షనే, చదవకపోయినా టెన్షనే, చదివినా ఇంకెంత చదివించాలో, ఇంకెంత డబ్బు ఖర్చు అవుతుందని టెన్షను, చదవకపోతేనేమో వీడేమవుతాడని టెన్షను, పెళ్లి చేస్తే వాళ్ళ సంసారం ఎలాగుంటుందో టెన్షను, వాళ్ళకి పిల్లలు పుడతారో పుట్టరో అని టెన్షను, పుట్టిన తర్వాత వాళ్ళ పిల్లల్ని పెంచగలరో లేరో టెన్షను, పెంచిన తర్వాత వాళ్ళు నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని టెన్షను, అన్నీ టెన్షన్సే. అందుకే ఆడపిల్ల ఒక్కరైనా ఉండాలి ఇంట్లో, మగగాడిదలే ఉండకూడదు. ఎంత ముద్దుగా పెంచుకున్నానో అంత టెన్షన్ పెడుతున్నాడు. మగ పిల్లలంటేనే అంత కొంతవరకే. వాళ్ళ మైండ్ సెట్ ఎలా మారుతుందో కూడా తెలియదు మనకి. తండ్రికి చెప్పుకోలేము, వాళ్ళ తండ్రి ఏమనేస్తాడో ఏం చేసేస్తాడో అన్నీ మింగుకొని కూర్చోవాలి, ప్రతిదీ మింగాలి. మేమంటే మన పిల్లలు ఏదొచ్చినా సరే ఆడదే దాచుకోవాలి మనసులో. మనం అందరిని అర్థం చేసుకుంటాం కానీ మనకి ఎవ్వరు అర్థం చేసుకోరు. మన కష్టాలు చూస్తారు, మన అన్నీ చూస్తారు. ఎంతవరకు చెప్పాలి అంతవరకు మనం బతికిందే పిల్లల కోసం. ఎలా సంవత్సరం క్రితం వరకు ఎలా ఉండేవాడో అసలు, నా అలాంటి పిల్లలు ఎవరికి ఉండరు అనేటట్టు ఉండేవాడు. అలాంటిది బాగా అల్లరి నేర్చేసాడు. 2 డేస్లో లాంగ్ వీడియో నుంచి స్టార్ట్ చేస్తాను. కొంచెం అందరికి అట్లా అట్లా సెట్ చేస్తాను అనమాట. అంటే ఏదో బాధపడుతున్నాం కానీ మనకి ఎలా దారిలో పెట్టాలో బాగా తెలుసు, దారిలో పెట్టేస్తా. ఎందుకంటే ఇంట్లో అందరూ వాతావరణం అనేది మంచిగా ఉండి అందరూ సహకరిస్తేనే ఏదైనా చేయగలం. ఎక్కడైనా చిన్న అప్సెట్ అయితే కనుక ఏది చేయలేము, అంత బాగా చేయలేము అనమాట. నేనైతే అస్సలు చేయలేను. సో కొంచెం మైండ్ అట్లా నాకు నేను చెప్పుకుంటాను, ధైర్యాన్ని చెప్పుకొని ఇది నేను చేయగలను చేసి మళ్ళీ నేను 2 డేస్లో లాంగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. రేపైతే పోస్ట్ చేయలేను, రేపైతే షూర్ పోస్ట్ చేయలేను. ఎల్లుండి నుంచి అయితే మొత్తం అంతా మీ ముందుకు వస్తాను. సరే వదిలేయండి, ఎప్పుడున్నవే ఈ తొక్కలో ఇవన్నీ ఈ టెన్షన్స్ అన్ని. శారీ ఎలా ఉందో చెప్పండి. ఇది మొన్న అవంతి దగ్గర దొబ్బేసిన శారీ అనమాట. ఇది అవంతిదే, అవంతి బుక్ చేసుకున్నదే నేను వేసేసుకున్నాను. ఇది మాత్రం నాదే బ్లౌజు, పాత బ్లౌజ్ ఉంటే కొంచెం చిన్న టైట్ అయ్యింది, ఎక్కలేదు అసలు, ఏదో ఎక్కించాను అనమాట. సో ఇది ఈరోజు దీని బ్యాంగిల్స్ లేవు, మ్యాచింగ్ లేవు, నాలుగే మిగిలాయి.